Welcome to Sharada corner. గురువారం రోజు సాయిబాబా నక్షత్రమాలిక చదివినా విన్నా సాయి కృప కలుగుతుందని అంటారు. ఇప్పుడు మనము సాయి నక్షత్రమాలిక విందాము. షిరిడి సదన శ్రీ సాయి సుందర వదన శుభదాయి జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కఫిని తొడిగితివి, పకీరువలె కనిపించితివి, పరమాత్ముడవని పెంచితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడా తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి. ఐదిళ్లలో భిక్ష అడిగితివి, పాపాలను పరిమార్చితివి, బైజా సేవను మెచ్చితివి, సాయుధ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజము తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, ఊది వైద్యము చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి, అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మతద్వేషాలను మాపితివి, కుష్ఠురోగిని కాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మము నెరిపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామొర నాలించితివి, పాము విషము తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవనిపించితివి, లెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవనిపించితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్టజనాలని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి, మహల్సావడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, 3 దినములకు లేచితివి, మృత్యుంజయుడవనిపించితివి, కాళ్లకు గజ్జెలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగలముతో పాడితివి, మహదానందము కూర్చితివి, అహంకారమును తెగిడితివి, నానావళిని పొగిడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవనిపించితివి, దాము భక్తిని మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగనుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానాహృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురుభక్తిని చాటితివి, చేతిని తెడ్డుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాలని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి, మతమును మార్చితే కసిరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయిమాతగా అలరితివి, హేమాదను దీవించితివి, నీదు చరిత్ర వ్రాయించితివి, పారాయణము చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, 9 నాణములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, బూటీకల్లో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండే పలికితివి, ఆరతి ఇమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది నిలిపి దోచితివి, దశ దిశలా బాసిల్లితివి. సకల దేవతలు నీవెనయ, సకల శుభములను చేకూర్చుమయ, సతతము నిన్ను ధ్యానింతుమయ, సద్గురు మాహృది నిలుపుమయ. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. శ్రీ సద్గురు సాయినాథ్ की జై. Thank you for watching. Please share and subscribe.